ఆవాహయామి.
ఓం అరుంధత్యై నమః.
స్వాహా స్వాహా.
ఓం తతో దేవగణాః సర్వే హర్షగర్భమానసాః.
తథైవాన్యే నృతశ్చాప్సరోగణాః తవః పుణ్యాస్తథా వాతాः సప్రభో సప్రభో.
బ్రహ్మాదేవానాం పదవీం కవీనాం
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
అదేవిధంగా అందరిలో భగవంతుడు ఉన్నాడు. ప్రతి ఒక్కరిలో ఈశ్వరుడు అణువణువున, బయట లోపల విశ్వమంతా ప్రతి అణువులో శివపార్వతులు ఉన్నారు. అది మనం ఈ స్వరం వల్ల బీజం బిందు చంద్రస్వరం సూర్యస్వరం దీంట్లోనే ఉంది మన దైవత్వం. ఈ రెండు ఆడిస్తే రాజరాజేశ్వర అరుణకాంతి. అట్లా మనం స్వామిని మనం ఆ విధంగా ఇప్పుడు మనం పూజించుకున్నాం, గౌరవించుకున్నాం. తర్వాత ఇక్కడ ఈ యొక్క నేను చిన్న వయసులో ఇప్పుడు మా నాయనకి డెబ్బై నాలుగేళ్ల క్రిందట ఇక్కడ పెళ్లి జరిగింది. నేను కూడా వరప్రసాదం, ఇక్కడ నేను కూడా వరప్రసాదం రవణవారి మాది. అప్పుడు మా నాయనకి ఇక్కడే పెళ్లి జరిగింది. మొదటి సంతానం కావాలంటే అది వరప్రసాదం ఉంది. అది కూడా ఇప్పుడు మా అమ్మ చెప్తే తెలిసింది. ఇక్కడ మన పగడాల రఘురామన్న ఆయన చిన్న వయసు నుంచి అందరూ ముసలి అయినాక పూజలు చేద్దాం చేద్దాం వయసు అయినా ఇప్పుడే ఎందుకు సంసారం అనుకుంటారు. ఆయన యవ్వనంలో, ఆయన మంచి వయసులో బాల్యం నుంచి కూడా ఈ భీమేశ్వర ఆలయంలో ఇక్కడ అమ్మవారు స్వామి ప్రతిష్ట, ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ఆయన ఉపాసించాడు. ఒక ఆదర్శం రఘురామన్న. ఇప్పుడు ఒక పని చేసినప్పుడు మంచిని తీసుకోవాలి. ఆయన ఎంత కష్టపడుతున్నాడు, వ్యాపారం వదిలేసి వచ్చేస్తాడు ఆ టైంలో. అందరూ వయసులో యవ్వనంలో ఉన్నప్పుడు కూడా మేము చిన్న వయసు నుంచి కూడా చూస్తున్నాం. ఇంతకుముందు కూడా ఒక కార్యక్రమం అప్పుడు వచ్చాము. ఇది ఆయన ఒక అదృష్టం మనం తీసుకోవాలి. మన టయాన్ని అంతా సంసారాన్ని వెచ్చించుకోకూడదు. పుట్టామా పెరిగామా, వీళ్ళందరూ ఎవరు రుణానుబంధ రూపేణ పశుపతి కావాలి అంటే భార్య పిల్లలు లక్ష్ములు ఇవన్నీ కూడా రుణాన్ని బట్టి వచ్చింది. కానీ ఎప్పుడు శివనామ స్మరణ చేయాలి. అమ్మవారిని మీరు ఇంట్లో ఉన్నా ఆమె తెలుసుకోవాలి, కామాక్షమ్మ ఈశ్వరుని. ఆ విధంగా మీరు ఇంట్లో ఉన్నా.
మరి ఆ పరమేశ్వరుడు ఆయన మనస్సులో ఆ ఆయన మనస్సులో ప్రవేశించి మరి మామ చేస్తుంటే అల్లుడు అల్లుళ్ళు మాకెందుకు వచ్చారే, మా మామంత ఖర్చు పెట్టేస్తున్నాడు, మాకు ముగ్గురికి తలా ఇస్తే మేము ఆనందంగా ఆస్తిలో పెంచుకున్నాం కదా అనే భావం లేకుండా వాళ్ళ అల్లుళ్ళు కూడా చూడండి ఎంత త్యాగమో. ఆ మామ యొక్క సంకల్పాన్ని అల్లుళ్ళు దగ్గర నుండి తీరుస్తున్నారు. ఈయన చిన్న అల్లుడు, దినేష్ రెడ్డి గారు మరి చాలా సౌమ్యుల వాళ్ళు. మరి అటువంటి ఆ పరమేశ్వరుల యొక్క ఆజ్ఞ చేత, పరమేశ్వరుల యొక్క ప్రేరణ చేత మరి వాళ్ళ మామగారి యొక్క కోరిక నెరవేరుస్తూ మరి అల్లుడుగా జామాత దశవక్త్ర అంటే అల్లుడు అంత గొప్పవాడు అని అటువంటి అల్లుని ద్వారా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబానికంతా కూడా ఆ పరమేశ్వరుడు సంపూర్ణమైన అనుగ్రహాన్ని ప్రసాదించాలి. ఆద్యుడు ఒక్కరున్న అందరూ పూజ్యులే అని నేను ఒక మాట, అయ్యా మీరు ఎక్కడ అక్కడ ఉన్నారు, ఇక్కడ ఇక్కడ ఎట్లా జరుగుతుందంటే ఒకటే మాట చెప్పారు దినేష్ రెడ్డి నాకు ఫోన్లో పోయినసారి, రఘురామయ్య అక్కడ ఉండబట్టి మేము చేయగలుగుతున్నాము. ఎందుకంటే నిలబడి ఇక్కడ అన్నిటికీ సమస్యలకు సంబంధించినటువంటి అన్నిటినీ నివర్తించి కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి కేవలము భగవంతుని యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసముతో అకుంఠిత దీక్షతో ఉంటేనే ఇటువంటి కార్యాలు జరుగుతాయి.
అందమైన మండపం
లేకపోతే ఒకప్పుడు మేము ఇక్కడ వచ్చాం, ధ్వజస్తంభ ప్రతిష్టప్పుడు మూడు రోజులు ఉంటే మూడు రోజులు నిద్ర లేదు మాకు. ఆ కింది నుంచి నడిచి వచ్చేటప్పుడు ఎంతో మందికి కాళ్లకు బొబ్బలు వచ్చేసినాయి. మరి ఈరోజు బ్రహ్మాండంగా వెహికల్ ఇక్కడికి వస్తూ అంటే ఎంత కఠోరమైన దీక్ష ఉంటే ఇట్లా జరుగుతాయి చెప్పండి. కాబట్టి అందుకే వాళ్ళిద్దరు కూడా కుడికన్ను ఎడమ కన్ను లాగా స్వామి వారికి ఈ సేవ చేసినారు. జయప్రకాష్ రెడ్డి గారు, మరి అల్లుడు గారు, మరి రఘురామయ్య గారు, అందరూ కూడా
శతమానం భవతి
శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధాన్యం ధనం
ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
రోచనో రోచమాన శోభన
రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
ఉన్నట్టే ఈశ్వరుడిని మనసు తలుచుకున్న ప్రతి క్షణం కైలాసంలో ఉన్నట్టే. అందుకని ఇప్పుడు రఘురామ దంపతులు కూడా ఆశీర్వాదం ఇస్తారు. మీరు మా పీఠం తరఫున ఇంత ఘన కార్యక్రమం చేసి ఆయన కృషి, ఆయన లోపల ఒక ఇది ఉంది. ఇప్పుడు ఇది వచ్చిందంటే ఒక దాత వచ్చారు. ఆ దాత రావాలంటే ఈ ఊర్లో ఉండాలా తపన, రఘురామలో తపన ఉండి ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకా రావాలి. ఆయన లోపల ఒక కోరిక ఉంటే ఒక దాతని ఈశ్వరుడు పంపించాడు. ఆయన చేయించుకునేది ఆ దాతకే పుణ్యమే. వాళ్ళ వంశాభివృద్ధి కొన్ని తరాలు, ఏడు తరాలు యువతలు ఏడు తరాలు వాళ్ళకి ఎంతో ఒక శివపార్వతుల అనుగ్రహం ఉంటుంది, దేవతల అనుగ్రహం. ఇప్పుడు వాళ్ళ దంపతులకి మళ్ళీ దాత దంపతులకి సన్మానిస్తాం. ఆశీర్వాదం.
ఓం ద్రవిణోదా ద్రవిణసస్సురస్య ద్రవిణోదాः సమరస్య ప్రియం సతో ద్రవిణోదా వీరమతే విషన్నో ద్రవిణోద్ధారాసతే దీర్ఘమాయుః. ఓం నమో నమో భవతి జాయమానోన్నాం కేతుర్సామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాని ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః.
వారం దినేష్ రెడ్డి గారు దీనికి దాతలు ఆశీర్వాదం.
మరి వీరి మామగారు పర్వతరెడ్డి, ఆ పర్వతరెడ్డి జయప్రకాష్ రెడ్డి గారు, మరి వారికి ముగ్గురు కుమార్తెలు. ఆయన ఎప్పుడో మన ప్రాంతంలో వాళ్ళ పూర్వీకులు, ఆయన చిన్న వయసులో మన ప్రాంతంలో ఉండి ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. మరి ఆయన జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఆయన పుట్టినటువంటి ఈ ప్రాంతాన్ని మర్చిపోకుండా హైదరాబాద్లో ఉన్నాడు. అసలు ఈ ప్రాంతానికి ఇంకా సంబంధమే లేదు ఆయనకు. ఒక రకంగా జ్ఞానం వల్ల ఎంత గొప్పదైనా సాధించవచ్చు అనేటువంటి ఒక మహాయోగి ఈయన మన ప్రాంతంలో ఉండడం, మనకు దగ్గరలో ఉండడం చాలా విశేషము. ఆ స్వామి గారు రాజరాజేశ్వరానంద స్వామి వారు మరి ఈ సందర్భంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ మహత్తర మహాకుంభాభిషేక కార్యక్రమానికి రావడం, నిజంగా ఆయన దర్శనం చేయడం మన అందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఆ స్వామి గారి ఆయన యొక్క సంకల్పం ఏదుందో ఆ సంకల్పాన్ని స్వామి గారు చెప్పి మరి ఆయన అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తారు.
ఓం భీమేశ్వర స్వామి నమః. ఓం కామాక్షి దేవి నమః. మనం ఇక్కడ భీమేశ్వర స్వామి ఇది చాలా సనాతనమైంది. ఈశ్వరుడు కొండ మీద ఉండే బలం, కొండల మీద ఉండే శివునికి బలం ఎక్కువ ఉంటుంది. ఎక్కడైనా చూడండి, కొండల మీద ఉండేదానికి కొన్ని రెట్లు వెయ్యి రెట్లు బలం ఉంటుంది. అట్లా పురాతనంగా ఈ కొండ మీద ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఎన్నో పూజలు యజ్ఞాలు జరిగినాయి. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి బద్వేలు కడప జిల్లా, ఈ నెల్లూరు జిల్లా, ఈ ప్రాంతంలో మొత్తం అనేక ప్రతిష్టలు అనేక ప్రతిష్టలు చేశారు సత్యనారాయణ స్వామి వారు. నేను తొంభై రెండులో నూట ఎనిమిది రోజులు లలితారుద్రయాగం చేశాను కడపలో రాజరాజేశ్వరి టెంపుల్లో. అప్పుడు నలభై ఐదు మంది వేద పండితుల్ని సన్మానించి ఇక్కడ వాళ్ళ ఆశీస్సులతో దిగ్విజయంగా జరిగింది. ప్రొద్దు ప్రొద్దుటూరులో అప్పుడు పెద్ద ఆయన ఉన్నారు. అయితే మాకు అప్పటి నుంచి స్వామి మాకు అక్కడ ప్రొద్దుటూరు దగ్గర ఉప్పలపల్లిలో అక్కడ నలభై ఐదు రోజులు శక్తిని దారపోసి ఒక పెద్ద పీట యోగీశ్వరుడు అంటారు. అయితే అక్కడి నుంచి స్వామి మాకు పరిచయం. ఎన్నో చూస్తున్నాం మనం, ఆయన శక్తులంతా ధారపోసి ఎన్నో ప్రాణ ప్రతిష్టలు ఇవన్నీ మొత్తం ఇట్లాంటి రుద్రాభిషేకాలు చేశారు. అది ఇలాంటి ఈశ్వరుని గురించి వేదాలు వల్లించేవారు ఈశ్వరుడితో సమానమే. ఎందుకంటే నిత్యం మంత్రశక్తి అణువణువున స్వామి కాలి తల ఎడుగు నుంచి కాలిగోటి వరకు అణువణువున మంత్రశక్తి బీజాక్షరాలు ఇవన్నీ ఇలాంటి వాళ్ళ చేత జరిగినప్పుడు ఇది మన అదృష్టం, శక్తి పెరుగుతుంది.
స్వామి మైక్ మైక్ దగ్గర పెట్టు.
ఇప్పుడు కొన్ని రెట్ల శక్తి దైవశక్తి పెరుగుతుంది. ఈ యొక్క భీమేశ్వర స్వామి అమ్మవారికి కళలు పెరుగుతాయి. అంటే మన కోరికలు నెరవేరడానికి అక్కడ శక్తి పెరిగితేనే మన కోరికలు నెరవేరుతాయి, మనం కోరుకునేటువంటి. అట్లా ఇక్కడ ఈ గ్రామంలో ఈయన మన స్వామివారికి ఈరోజు ఇది చేసినందుకు పదహారు వందల ప్రతిష్టలు చేశారు. షోడశ శత అంటే స్వామి శత షోడశ అంటే పదహారు వందల ప్రతిష్టలు అయింది. దీన్ని చేయాలంటే నెల్లూరు టౌన్ వాళ్ళు, కడప టౌన్ వాళ్ళు చేయాలా రెండు మూడు లక్షలు ఖర్చు. అయితే మేము బ్రహ్మంగారు వేమన లాంటి పీఠం మాది. అయితే మేము దాన్ని అంత దూరం ఆ రోజు వస్తే అది జరుగుతుంది. అయితే ఈ మా పీఠం తరఫున మన నెల్లూరు జిల్లాలో అనేకమైన ప్రతిష్టలు చేశారు ఆయన చేతుల మీద. అందుకు మనమంతా కూడా స్వామివారిని ఆ ఒక చిరు సత్కారం చేసుకొని, చిరు సత్కారం అంటే కుచేలుడు కృష్ణుడికి అటుకులు ఇచ్చినా ఆయన ఎంత ఐశ్వర్యం ఇచ్చాడు. అట్లా స్వామికి మనం చేసే ఆ చిరు సత్కారం వల్ల మన గ్రామానికి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఎంతో భోగభాగ్యాలు, లక్ష్మీ కటాక్షం జరుగుతుందని ఆశిస్తూ స్వామివారికి చిన్న చిరు సత్కారం చేస్తాం.